ఈరోజు అయితే ఏడిపోతున్నామో తెలియదు కానీ సండే రోజు ఇట్లా బయటకు వచ్చినాం. నాన్నైతే తీసుకుపోతుండు. డబ్బుకే కాదు మనుషులకు కూడా కొంచెం విలువ ఇవ్వండి అంతే. Friends, welcome to new vlog. ఈరోజు అయితే ఏడిపోతున్నామో తెలియదు కానీ సండే రోజు ఇట్లా బయటకు వచ్చినాం. నాన్నైతే తీసుకుపోతుండు. నేను నాన్నైతే పోతున్నాము. ఇప్పుడైతే మేము షామీర్పేట దగ్గర ఉన్నాము. ఇదిగోండి షామీర్పేట లేక్ ఇది మంచిగా అనిపిస్తుంది. ఏడికి పోతున్నా తెలియదు కానీ పోదాం ఇంకా చూద్దాం పదండి. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కరీంనగర్కి అయితే వచ్చినాము. అదండి, వెళ్దాం పదండి ఇంకా ఏడికో. ఇప్పుడైతే పెద్దపల్లికి అయితే వచ్చినాము. అదండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పెద్దపల్లికి అయితే వచ్చేసినాము. చూడండి, ఈడైతే మనము స్వీట్ ఇంకా పూలు అయితే తీసుకున్నాము. ఇంకా పోదాం. సో ఇప్పుడైతే పెద్దపల్లి నుంచి రైట్ రోడ్ల రైట్ తీసుకొని మంథని రోడ్లో అయితే పోతున్నాము. అదే సో ఫ్రెండ్స్, మనము హైదరాబాద్ నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి పెద్దపల్లి, మళ్ళీ అక్కడ నుంచి అదే మంథని వెళ్ళే రూట్లో గుంజపడుగు అనేది ఉంటుంది. ఈ ఈతల ఇంట్లో పడితే అవతల ఇంట్లో కిందకు పోతాడు ఆడ పట్టుకోదని చెప్తున్నా. సో అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే, అసలు మనము గుంజపడుగు అదే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే, మా నాన్న ఫ్రెండ్ డాక్టర్, అతను కూడా డాక్టరే, రామ్మోహన్. సో ఆయన అయితే చనిపోయిండు, మాకైతే లేట్గా తెలిసింది. ఈరోజైతే థర్టీన్త్ డే. సో ఆ పువ్వులు ఆ స్వీట్ కూడా దానికోసమే తీసుకున్నాము. అవైతే ఇచ్చేసి మనం ఎక్కడ వచ్చినాం అనుకుంటున్నాం, ఒకసారి అది చూడండి, గోదావరి నది అనమాట అది. సో అన్నాడు. ఫ్రెండ్స్, మీరు పెళ్ళిళ్ళు అటు ఫంక్షన్కి వెళ్ళే బదులు ఇలా ఎవరైనా చనిపోయినంటే వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ధైర్యం చెప్పండి. అండ్ మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. ఏంటంటే మనకి తృప్తి ఉంటుంది, వాళ్ళకి ధైర్యం వచ్చినట్టు ఉంటుంది, చనిపోయిన వాళ్ళకి కూడా ఆత్మ శాంతి కూడా అవుతుంది. సో ఇప్పుడు డాక్టర్ అంకుల్ కూడా మాకు చాలా కావాల్సినాడు, మా నాన్న ఫ్రెండ్ అనమాట. సో వచ్చినాము మేము కూడా. అసలు దయచేసి అందరు పనులు అని కాకుండా మంచి హెల్త్ కూడా చూసుకోండి. నాకు కూడా తెలియదు, ఇక్కడ వరకు వచ్చినాక మీకు స్టార్టింగ్లో కూడా చెప్పినా కదా ఎక్కడికి పోతున్నామో తెలియదని. సో మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చినాం అనమాట. సో అంతే. మీరు కూడా మీ పనులు అనే కాకుండా, డబ్బులు అనే కాకుండా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ కూడా, వాళ్ళు కూడా మీ వారు అంటే మీలాంటి వాళ్ళే. సో ఇట్లాంటివి ఏమైనా జరిగితే దూరం అని కాకుండా మీకు వీలుంటే పక్కా వెళ్ళండి, అంతేగాని వదిలేయకండి, అంతే. ఫ్రెండ్స్, ఎప్పుడైతే గోదావరికి అయితే వచ్చినాం కదా, అట్లనే ఇప్పుడు పువ్వులు అయితే వేస్తున్నాం. ఎందుకంటే ఆయన అస్థికలు కూడా ఇక్కడనే కలిపి ఉండొచ్చు. సో అందుకని ఇస్తున్నాం పువ్వులు. మనము కల ఒక రెస్పెక్ట్ లాగా అనమాట ఆయనకి, ఎందుకంటే మనం కలవలేకపోయినాం కదా. సో వేసేద్దాం ఇప్పుడు, ఆ టైంకి కలవలేం కదా, వేస్తున్నాం.
హ్మ్. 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 I see.
Plastic అయితే ఏడ పడేస్తారు కార్లోనే వేస్తాం.
హ్మ్. హ్మ్.
సో మనం వచ్చినందుకు మనకి సాటిస్ఫాక్షన్, చనిపోయిన వాళ్ళకి వాళ్ళు వచ్చిర్రు కదా అని వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. సో అంతే, డబ్బుకే కాదు మనుషులకు కూడా కొంచెం విలువ ఇవ్వండి, అంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నేను అదే అంతే, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి, అంతే. బాయ్.
మనమైతే కార్లో అయితే వచ్చినాం, మన కార్ ఈడనే ఉంది. మొత్తం సిక్స్ అవర్స్ పట్టింది మనకి రానీకి. సెవెన్ సెవెన్ థర్టీ అన్నా, సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ అయింది వచ్చేసరికి. గంట టైం అయింది. ఇప్పుడు వెళ్ళిపోదాం ఇంటికి.